శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. ఈరోజు ఆశ్వీత శుద్ధ ప్రతిపద, మనము శరద్ నవరాత్రాలు అంటాము. నవరాత్రోత్సవాల్లో భాగంగా మొట్టమొదటి రోజు అమ్మవారిని చక్కగా స్వర్ణ కవచ అలంకృతం తయారు చేసి బంగారు కాంతులలో తలతలలాడుతున్నటువంటి గతగా మెరుస్తున్నటువంటి అమ్మవారిని చూస్తున్నాం. ఆ అమ్మవారి యొక్క కాంతులు మన మీద పడి మనం కూడా ఆ విధంగా చక్కగా అన్ని అఖండ విజయాలు సాధించాలి అని చెప్పేసి అమ్మవారి ఆశీర్వాదాన్ని తీసుకుంటున్నాము. అమ్మా, నీవు బంగారమయమైనావు, మా జీవితాలన్నీ కూడా బంగారుమయం చెయ్యు తల్లి అని అడుగుతా ఉన్నాము. అదేవిధంగా రెండో రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు ఈ దేవాలయంలో. మూడో రోజు గాయత్రి మాత అలంకరణ ఉంటుంది. నాలుగో రోజు అన్నపూర్ణ తల్లి, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరి, లలితా పంచమి కనుక లలితా త్రిపుర సుందరి. ఆరో రోజు చక్కగా మహాలక్ష్మి అవతారంలో మనందరినీ కూడా లక్ష్మీ కటాక్షాలు సత్తింపచేస్తుంది. ఏడో రోజు మహాసరస్వతి, అందరూ కూడా శరదిందు సమాకాశే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుభ్యం అంటే మన అమ్మవారు బోడుప్పల్ నివాసిని అయినటువంటి నిమిషాంబిక భక్తుల కోరిక కోసం చక్కగా సరస్వతి రూపంలో అందరికీ దర్శనమిస్తుంది. అదేవిధంగా ఎనిమిదో రోజు మనకు అమ్మవారు దుర్గాష్టమి, దుర్గాదేవి రూపంలో మనకు కనబడుతుంది. నవం రోజు మహిషాసుర మర్దిని మన యొక్క అన్ని కష్టాలను కూడా మదింప చేస్తూ మనను అఖండ విజయాలుగా ముందుకు తీసుకెళ్తుంది. అదేవిధంగా పదో రోజు విజయదశమి, చక్కగా అమ్మవారు విజయ డంకా మన చేత మోగింపజేసి విజయ విజయాలను మనకు ప్రసాదిస్తుంది. అదేవిధంగా రోజు కూడా ఈ రోజు నుంచి రోజు చండీ హోమం జరుగుతుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా దుర్గా సప్తశతి పారాయణం, చండీ హోమం. చండీ హోమం ప్రతినిత్యము తొమ్మిది గంటలకు ప్రారంభమై ఒంటి గంట వరకు జరుగుతుంది. ఒంటి గంటకు ఆ యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని బయలుదేరుతారు. ఈ చండీ హోమంలో పాల్గొన్నట్టయితే చాలా అఖండ విజయాలు అనేటువంటిది మనం సాధిస్తామని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిత్యార్చన, నిత్య కుంకుమార్చన, ఓడిబియ్య కార్యక్రమాలు ఉంటాయి. అమ్మవారి సన్నిధిలో ఎవరైతే ఈ అమ్మవారికి అంటే నిత్యార్చన చేసుకుంటారో వాళ్ళకి దర్శన అయిన తర్వాత ప్రసాదంగా గృహరక్షా బంధనాలు కూడా ఇస్తుంటారు. గృహరక్షా బంధనం అంటే తొమ్మిది రోజులు దుర్గా సప్తశతి చేత పూజ చేసినటువంటి ఆ యొక్క కొబ్బరికాయలను ఇంట్లో కట్టుకోవడానికి గృహ రక్షాబంధ రక్షాబంధనాలు అనేది దసరా నాడు రాత్రి తొమ్మిది గంటల నుంచి ఎనిమిది గంటల నుంచి ఇవ్వడం ప్రారంభమవుతుంది. కానీ ఆ రోజు కన్నా తెల్లవారటి నుంచి పదిహేను రోజుల వరకు ఎప్పుడైనా కూడా గృహ రక్షాబంధనాలు వంద రూపాయలు పెట్టి తీసుకోవచ్చు. మీరు ఇంట్లో బంధించుకోవచ్చు. ఇంట్లోకి ఎలాంటి చెడు రాకుండా కాపాడుకోవచ్చు. శుభం విజయోస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు.